Hi hello, welcome to my channel KNC Vlogs. ఈరోజు ఎంతో రుచికరమైన chintapandu పచ్చడితో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ chintapandu పచ్చడితో ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే నాలిక లబలబలాడాల్సిందే, అంత టేస్టీగా ఉంటది. తయారీ విధానం చూసేద్దాం పదండి.
chintapandu పచ్చళ్ళలోకి కావాల్సిన పదార్థాలు: ఒక 10-15 ఎండుమిరపకాయలు, నిమ్మకాయ సైజ్ అంత chintapandu, ధనియాలు, ఉప్పు, కరేపాకు, జీలకర్ర, తెల్లగడ్డలు, ఎర్రగడ్డ. చింతపండులో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం అంటే కొంచెం ఆయిల్ చాలు యాడ్ చేసుకొని ఒక 10-10 ఎండుమిరపకాయలు వేసుకొని, ఎండుమిరపకాయలు ద్వారగా వేగాక ఇందులో కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని ఇవన్నీ దోరగా వేగేలా ఫ్రై చేసుకోవాలి. నాకైతే పచ్చడి లేకపోతే ముద్ద దిగదండి. నాన్ వెజ్ కన్నా pachadi మెయిన్ ఇంపార్టెంట్. కూర లేకపోయినా పచ్చడితో అన్నం అంతా తినేస్తానండి నేను. అంత బాగా ఇష్టం నాకు pachadi అంటే. మీకు ఎంతమందికి pachadi ఇష్టమో కింద కామెంట్ చేయండి. pachadi అంటే ఇష్టం లేని నాకు తెలిసి ఎవరు ఉండరండి. అన్నీ వేగాయండి. ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు కొంచెం చల్లారాక మిక్సీ పట్టేద్దాం. ఇవి చల్లారాక ఇవన్నీ మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి 6-7 తెల్లగడ్డ రెబ్బలు వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ మరీ మెత్తగా పట్టుకోకూడదు, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకుని chintapandu యాడ్ చేస్తున్నాను. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను, chintapandu వాటర్ పోసుకుంటున్నాను. మెత్తగా మెదిగిపోయిందండి pachadi. ఇప్పుడు ఇందులోకి ఒక ఎర్రగడ్డ వేసుకుందాం. ఎర్రగడ్డ మెదిగి మెదగనట్టుగా కచ్చా పచ్చాగా వేసుకుందాం. ఊరికే ఒకసారి అలా తిప్పేద్దాం అంతే. pachadi తింటున్నప్పుడు అక్కడక్కడ ఎర్రగడ్డ తరిగితే చాలా బాగుంటది. ఇప్పుడు ఎర్రగడ్డ కచ్చా పచ్చాగా వేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదే pachadi రోట్లో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటదండి. కాకపోతే ఇప్పుడు నాకు ఆ సౌకర్యం లేదు, ఇంట్లో చిన్న రోలు ఉంది, పెద్ద రోలు లేదు. ఫస్ట్ లో రోట్లో కొంచెం అన్నం వేసుకొని కలిపి పెట్టేదండి మా అమ్మ, మా అమ్మమ్మ. చాలా బాగా అనిపించేది. పెద్దమ్మ అయితే ఇంకా ప్రతి పచ్చడికి నా కోసమే రోట్లో కలిపిన అన్నం ఉంచి మరీ నాకు పెట్టేదండి. అంత ఇష్టం రోట్లో అన్నం కలుపుకొని తినే పచ్చడి అంటే. పచ్చడి చూడండి ఎంత బాగుందో. ఈ పచ్చడి చూస్తుంటే నాకు లాలాజలం ఊరిపోతుంది. ఈ పచ్చడిలో తిరగమాత వేసుకున్నా బాగుంటది, వేసుకోకపోయినా బాగుంటది, ఎలా తిన్నా బాగుంటదండి. కాకపోతే నేను తిరగమాత పెడుతున్నాను. తిరగమాత పెట్టుకుంటున్నాను. చిన్న బాండిల్ తిరగమాత కోసమే తీసుకున్నాను నేను. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, నూనె కాగిందండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, శనగబయలు, మినపప్పు వేసేసుకున్నాము. శనగబయలు మినపప్పు గోల్డెన్ కలర్ లో రావాలండి. కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లగడ్డలు, పోపు రెడీ అయిపోయిందండి. ఈ పచ్చళ్ళలో మనం తిరగమాత పెట్టుకున్నాం కదండి. ఇది గోరువెచ్చగా అయ్యాక మనం పచ్చళ్ళలో కలిపేసుకుందాం. ఎంత రుచిగా ఉంటుందో అసలు ఈ పచ్చడి. ఎంతో రుచికరమైన chintapandu pachadi రెడీ అయిపోయిందండి. దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు. బాగా అనిపించాలి, రుచికరంగా తినాలంటే ఈ పచ్చడి అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అండి. జలుబు చేసినప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, ఎప్పుడైనా ఒక ముద్ద తింటే నషానానికి అంటారు కదా, అలా తినొచ్చండి. అంత బాగుంటది ఈ పచ్చడి. ఒక్కసారి ఈ నా స్టైల్లో మీరు ట్రై చేయండి ప్లీజ్. చేసి కింద కామెంట్ చేయండి. ఈ పచ్చడిని అన్నంలో కలుపుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. కొంచెం నెయ్యి వేసుకున్నానండి. కలుపుతుంటేనే ఎంత బాగుందో అసలు. నెయ్యి వేసుకోకుండా ఒక ముద్ద, నెయ్యి వేసుకొని ఒక ముద్ద తింటే సూపర్గా అనిపిస్తుంది. ఇంకా నేను నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ఎర్రగడ్డ ముక్క తీసుకొని ఇట్లా కలుపుకొని తింటుంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పుల్ల పుల్లంగా కార కారంగా చాలా బాగుంది. అక్కడక్కడ శనగలు మినపప్పు తగులుతుంది. చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like
and share, subscribe చేసుకోండి.